నమస్కారం గురువుగారు. Phalguna Masam ప్రారంభమవుతుంది కదా గురువుగారు, ప్రారంభమైంది కూడా. ఈ పాల్గొన మాసంలో మనం ఆచరించే విధి విధానాల గురించి కొద్దిగా చెప్తారా గురువుగారు?
ముఖ్యమైనటువంటి ఒక నెల అంతా కూడా మనం ఏదైతే ఆచరించాలో అవన్నీ కూడా మనం తెలుసుకున్నాం సూక్ష్మంగా. అందులో భాగంగానే Phalguna Masam ప్రారంభం రోజు నుండి పాడ్యమి, విధియ, తదియ, పంచమి, షష్ఠి, సప్తమి, తర్వాత దశమి, ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, ఈ ముఖ్యమైనటువంటి రోజులు విశిష్టత. కాబట్టి పాడ్యమి రోజు మనకు చెబుతున్నాం ఫల్గునుడు అని, అంటే ఆ యొక్క నామంతోటి Phalguna Masam స్టార్ట్ ప్రారంభమవుతుంది. కాబట్టి ఫల్గుణ అనేటువంటి యొక్క స్వామి దేవతని మనం కొలుసుకొని ఆ రోజు ఏ నైవేద్యం మనం ఆ యొక్క స్వామికి సమర్పించుకోవాలంటే శనగపప్పు
శనగపప్పు
రాత్రిపూట నానబెట్టి ఆ మలత రోజు దాన్ని తీసేసి శుభ్రంగా మళ్ళీ కడిగి మళ్ళీ నీళ్లు పోసి కొద్దిగా బెల్లం దాంట్లో వేసి ఫల్గుణాయై నమః అనేటువంటి మంత్రాన్ని మనం ఆ రోజు సాధ్యమైనంత వరకు నూట ఎనిమిది, ఐదు వందల ఎనిమిది, వెయ్యి నూట ఎనిమిది, రెండు వేలు గంట వరకు కూర్చుంటావా, అరగంట వరకు కూర్చుంటావా, అది నీ ఓపిక.
ఫల్గుణాయే నమః
ఉదయం లేవగానే స్నానం చేసి ఏదో ఉతికిన బట్టలు ధరించుకొని ఫల్గుణ అనేటువంటి నామం ఉచ్చరిస్తూ నీ తగినంత జపం చేసుకొని శనగలు ఆ యొక్క పదార్థం స్వామికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం తీసుకొని మనం బయటి కార్యక్రమాలకు వెళ్ళినందువల్ల మనం అనుకున్నటువంటి పని కావడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి ఒక పరిష్కారం. ఈ ఫల్గుణ మాసంలో ప్రతి నెలకు ఒక పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఫల్గుణ మాసంలో ఫల్గుణి అనేటువంటి ఒక దేవత వల్ల మనం కాబోయేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా మనకు అవుతాయి. చిన్నది ఒక శనగపప్పు, బెల్లం, మన ఖర్చు ఏమి దానికి లేదు, భక్తి ప్రధానం. దీంతో చెయ్యండి. ఆ రోజు ఆ దేవత అనుగ్రహం మనకు కలుగుతుంది. రెండవ రోజుకు మనం చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి మనం ప్రేరేపిస్తుంది, శక్తి కలుగజేస్తుంది. పని ఉంటే ఆ పనిని కలుగజేస్తుంది. ఏదైనా అనుకున్నామా ఆ పని మనకు అయ్యేటట్టుగా చేస్తుంది. ధనం రావడం లేదా ధనం మనకు ఆ మలత రోజు కలిగింపజేస్తుంది. కాబట్టి ఆ ఫల్గుణ అనేటువంటి ఒక నామంలో అటువంటి శక్తివంతమైనటువంటి కూడుకున్న బీజాక్షరములు ఉన్నాయి కాబట్టి అర్జునుడు దానికి అధిపతి కాబట్టి శ్రవణ నక్షత్రానికి దశమి రోజు మనం చేసుకుంటాం. కాబట్టి ఆ యొక్క దశమి రోజు ఎంత అయితే పవర్ అయితే ఉందో ఫాల్గుణ మాసంలో మొదటి రోజుకు అంత యొక్క బలం అనేది కలిగి ఉంది. దానికి అధిపతి ఫల్గునుడు. కాబట్టి ఆ దేవతానుగ్రహం అనేది మన మీద కలిగి ముందుగా మనకి ఇంకేమైనా అధికారాలు కలిగించాలంటే, బలం కలగాలంటే, వ్యవహారం కలగాలంటే ఈ యొక్క నామాన్ని అనేది మనం ఉచ్చరిస్తూ ఉండటం వల్ల ఆ రోజుకు ఆ బలం కలిగి మంచి ఫలితం అనేది మనకు కలుగుతుంది ఈ యొక్క పాడ్యమి రోజు. ఇదొకటి. ఫల్గుణాయై నమః అనేటువంటి మంత్రాన్ని ఐదు వందలు కానీ, నూట ఎనిమిది కానీ, వెయ్యి నూట ఎనిమిది కానీ శక్తిని అనుసరించి జపం చేసుకొని శనగపప్పు బెల్లం స్వామికి నైవేద్యం చేసి ఆ ప్రసాదం ఇంటి వారే తీసుకోవాలి, బయటి వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు.
శక్తిని అనుసరించి మన ఇంట్లో ఎంతమంది కుటుంబ కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళందరూ.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆ ప్రసాదం అనేది పెట్టడం వల్ల మంచి లాభం అనేది మనకు కలిగిస్తున్నాడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి ఈ పాడ్యమి రోజును ఉపయోగం చేసుకోండి.
గురువు గారు, ఈ పాల్గొన మాసంలో మనం ఏమైనా చేసే దాన ధర్మ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
ఫాల్గుణ మాసంలో పాడ్యమి రోజు గురించి మనం చెప్పుకున్నాం. విధియా తదియ, దీనికి దానం అనేది పాడ్యమి రోజు ఏ దానం చేయకూడదు. ఎందుకంటే అది మనకి శక్తిని కలిగించేది. మనం దానం చేయడం వల్ల పాడ్యమి యొక్క దోషం అనేది మనకు తొలగిపోతుంది. కాబట్టి పాడ్యమి రోజు దానం మినహా విధియ తదియ పంచమి షష్ఠి సప్తమి ఈ ఐదు రోజులు కూడా ఎటువంటి యొక్క దోషాలంటే పాడ్యమి రోజు మనకు అనుకూలిస్తే గనక రెండవ రోజు కోటీశ్వరుల అవుతాం. పాడ్యమి రోజు అనుకూలిస్తే
అనుకూలిస్తే కోటీశ్వరులం కావచ్చు.
అవుతాం. ఈ మంత్రం యొక్క పవర్ కూడా అటువంటిదే.
భగవంతుని
అత్యంత భక్తి శ్రద్ధలతోటి మన గురువు చెప్పినాడు అది మనం చేసుకుందాం, కోటి ఎక్కడ వాయన ఏంటంటే మనం బ్యాగ్ పట్టుకొని కూర్చోవాలి. అది కాకుండా భక్తి అనేది ముఖ్యం. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో, అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యా చింతయంతమా, అనన్య అంటే ఎప్పుడు కూడా ఎల్లవేళలో కూడా మనం శ్రీకృష్ణుని మనం ధ్యానం చేసుకోవడం వలన నేనున్నానయ్యా నిన్ను కాపాడడానికి, ద్రౌపదిని కాపాడినట్టే నిన్ను కూడా కాపాడుతాను, నీకు భయం ఎందుకు అని చెప్పని వచ్చి ఆ పక్కన కూర్చొని మాట్లాడుతుంటాడు ఆయన. అంటే అటువంటి భక్తిలో లీనమైపోవాలి ఆ శ్రీకృష్ణుని మీద. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే, ఏ జనం అంటే ఎవరైతే నన్ను అనన్య ఎప్పుడు కూడా పర్యుపాసతే కొలుస్తున్నాడో భక్తి ప్రపత్తులతోటి ధ్యానముతోటి నువ్వే బాబు మాకు శరణ్యం అనేటువంటి విధానంతో నన్ను కొలుస్తున్నాడు.
భక్తి భక్తి ప్రపత్తులతో ఎవరైతే కొలుస్తారో
ఏషాం నిత్యాభియుక్తానం అంటే ప్రతిరోజు వాడిని నేను కాపాడడానికి వాని ఎంబడే ఉంటానయ్యా, నీకెందుకు ఫికర్ అంటున్నాడు. అంటే అటువంటి యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు అభయహస్తాన్ని ఇస్తే మనం కాపాడడానికి రెండు అడుగులు ముందు వేస్తుంటే భక్తి ప్రపత్తులు లేక అరగంట సేపు కూడా భగవంతుని దగ్గర కూర్చోలేక అవస్థపడుతున్నటువంటి జనాలకి ఎవరు చెప్పాలి? మోక్ష సాధన ఎలా కల్పించాలి? భక్తి ఎవరు నేర్పాలి? ఇటువంటివి అంటే దాంట్లో కూడా ఒకవేళ భక్తి లేదా ఈ దానం చెయ్యి.
ఫాల్గుణ మాసంలో ధనం ధన ప్రాప్తి కోసం ఏ దానాలు చేయాల్సి వస్తుంది?
అది దానికే వస్తున్నాం మనం.
ఉమ్.
దానం ఏ దానం చేయాలి?
ఉమ్.
అంతసేపు మనం కూర్చోలేము. కూర్చోబోయా జపం మీద అంటే నువ్వు కూర్చోలేవు, వ్యవహారం ఏదో ఉంటుంది.
ఉమ్.
కాబట్టి దానం చేయాలి. Phalguna Masam చెప్పుకున్నాం, ఫల్గుణ విజయోహారి అంటే శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు కొలువై ఉన్నటువంటి నెల కాబట్టి మరి ఈ నెలలో ఆ ఇద్దరు భగవంతులు మనకు అన్యోన్యంగా ఉన్నారు కాబట్టి భక్తి ప్రపత్తులు మన దగ్గర లేవు కాబట్టి కించిత్ దానం ఏమైనా చేయాలా? ఏ వస్తువు దానం చేస్తే మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ నెలలో మనకు కలుగుతాయి అన్నదానికి ఈ విధియ రోజు నుండి మనం దానం చేసుకోవాలి. విధియ రోజు ఎర్రని గుమ్మడికాయ,
దేనికోసం గురుగారు ఇది ఎర్రటి గుమ్మడికాయ?
ఎర్రని గుమ్మడికాయ అనేది దాంట్లో ఎన్నైతే గింజలు ఉంటాయో అన్ని గింజల పాపాలు నీకు తొలగిపోతాయి, అన్ని సంవత్సరాల పాపాలు.
ఉమ్. ఉమ్. పాపాల కోసం ఇచ్చే దానం అన్నట్టు ఫాల్గుణ మాసంలో.
దాంట్లో ఉన్నటువంటి కండ ఏదైతే గుజ్జు ఉందో
ఉమ్.
అటువంటి జిగురు బలం నీకు కలుగుతుంది.
ఉమ్.
గుమ్మడికాయని దాన్ని పట్టి లాగినా కానీ ఆ జిగురు రాదు. అటువంటి జిగురు ఏదైతే ఉందో అటువంటి బలం నీకు కలుగుతుంది చేయడం వల్ల.
ఈ దానం చేయడం వల్ల ఉమ్.
దానికి కొద్దిగా సింధూరం రాసి దాని మీద నీకు శక్తి ఉంటే ఒక చిన్నది బంగారు పీసు, లేకుంటే వెండు, లేకుంటే పదకొండు రూపాయలు తీసుకొని స్వామి దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణుడు తీసుకోగలిగితే, అవి సరిపోతే ఇంకో యాభై ఇచ్చైనా ఒక వంద ఇచ్చైనా బ్రాహ్మణుడికి ఆ గుమ్మడికాయ దానం చేసి, బాబా ఈ రోజు నుంచి నాకున్నటువంటి సమస్యలు పోయి అధికమైనటువంటి ధనప్రాప్తి నాకు కలగజేయి, ఆరోగ్యాన్ని కలగజేయి, సంతానాన్ని కలగజేయి అనేటువంటి విధానంలో మనసులో సంకల్పం చేసుకొని ఆ గుమ్మడికాయను మనం దానం చేయడం వల్ల ఆ రోజు నాడు మనకు మంచి ఫలితం కలిగి నీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరటానికి ఆ గుమ్మడికాయ దానం అనేది మనకు అత్యంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఈ నెలలో.
బ్రాహ్మణులకు సమర్పించాలి. ఉమ్. ఉమ్. అంటే ఏ కోరిక అయినా ఈ గుమ్మడికాయ ద్వారా దానం ద్వారా తీరిపోతుందా గురు? లేకుంటే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, ఇంట్లో గొడవలు కొట్లాటలు, వాటికి కూడా వేరే దానం చేయాలి, గుమ్మడికాయ కాకుండా ఇంకా వేరే ఇవ్వచ్చా?
అవును, వేరే ప్రయోగం ఉంటుంది దాంపత్య విషయంలో, అది వేరే ఒక ప్రయోగం ఉంటుంది.
ఉమ్.
ఇది కేవలం సెల్ఫ్ తనకు ఉద్దేశించి తనకు ఉద్దేశించి వ్యవహారం నడిపిస్తున్నాడు, బాగోలేదు, జిగులు ఉంది, Phalguna Masam అందుబాటులో ఉంది, ఈ నెలను ఉపయోగం చేసుకోవాలంటే ఏమి చేయాలి అనేటువంటి అంతుబట్టకుండా ఉంది కాబట్టి ఈ యొక్క ప్రక్రియ చిన్నది, మనం సమర్పించుకుంటే ఆ పరిష్కారం చేసుకుంటే అత్యంత పుణ్యఫలం అనేది మనకు దక్కుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ దానం అనేది చేయడం వల్ల మంచి ఫలితాలు ఈ నెలలో మనకు కలుగుతాయి. మరి కాబట్టి తదియ రోజు, చవితి రోజు, పంచమి రోజు, షష్ఠి సప్తమి రోజుల వరకు ఏ దానాలు చేయాలో మనం చెప్పుకుందాం.
మిగతాయి తర్వాత మనం చెప్పుకోవచ్చు. పౌర్ణమి ఉంది, అమావాస్య ఉంది అది. కాబట్టి ఈరోజు ఈ దానం చేసి మంచి ఫలితాలను మీరు పొందగలరు.
గురుగారు నమస్కారం గురుగారు.